కుంభరాశి వారికి అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే రేపటి రోజున తప్పకుండా మీ జీవితంలో జరిగేటువంటి ఒక పెద్ద ట్విస్ట్ అండి. ఆ సంఘటన గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోవడమే కాదు, చాలా అంటే చాలా నివ్వెరపోతారనమాట. ఇంతకు మీ జీవితంలో రేపటి రోజున ఏం జరగబోతుంది అనేటువంటి విషయాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మీ యొక్క గ్రహస్థితి మీకు తప్పకుండా పూర్తిగా అర్థమవుతుందన్నమాట. మీ యొక్క విధి మనకు ఏ విధంగా చెప్పబోతుంది పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి ముందుగా వెళ్ళినట్లయితే మన కుంభరాశి వారు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వారు మాత్రమే కుంభరాశి వరకు పరిగణించబడతారనమాట. కుంభరాశి కిందికి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి అండి. ఈ పదకొండవ రాశి అయినందువల్ల కుంభరాశి వారు జ్ఞానము, తెలివి, ఆలోచనలు, అలాగే కొత్త మార్గాలకు ఎప్పుడు కూడా ప్రతీకని మనం చెప్పుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా మనసు వెన్నలాంటిదని అంటే ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు కదా, ఇతరులను బాధ పెట్టాలని ఎప్పుడు కూడా అనుకోరు. వీరికి ఒక ఆలోచన స్వతంత్రత ఎంతో ప్రియమైనది అని చెప్పుకోవచ్చు అనమాట. వీరికి స్వతంత్రత భావన ఎక్కువగా ఉంటుందండి. అంటే ఒకరిపై ఒకరు యజా అంటే ఏదైనా కానీ పెత్తనం చెలాయించాలి అని కొంచెం ఎక్కువగా అనుకుంటూ ఉంటారు. వీరి వ్యక్తిత్వం అనేది మరి అలాంటిది. వీరికి ప్రత్యేకంగా ఎవరిని బాధ పెట్టకూడదు అనుకునే వ్యక్తులను కూడా చెప్పుకోవచ్చు. కొన్నిసార్లు తమ హృదయాన్ని మౌనంగా దాచేస్తూ ఉంటారండి. వారి మనసులో ఏముందో బయటికి చెప్పడం వీరి వల్ల అంత సులభంగా అవ్వదు. వీరికి ఒక బలహీనత కూడా ఉంటుంది. ఎవరిని అంటే వీరిని ఒకరు అర్థం చేసుకోవాలి ఆశ అనేది ఎవరికి చాలా లోతుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. చాలా తెలివితేటలు కలవారే ఉంటారనమాట. కొన్ని కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకుంటూ కూడా చాలా చక్కగా ఉంటారనమాట. ఈ యొక్క అనుకూల నిర్ణయాల వల్లే వీరి జీవితం అనేది అనేక విధాలుగా మారుతూ ఉంటున్నటువంటి పరిస్థితి కూడా అయితే ఈ యొక్క కుంభరాశి వారు చాలా ముందు చూపు కలిగిన వారు కూడా ఉంటారనమాట. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుందో అని ముందుగానే ఊహిస్తారండి. అంత టాలెంట్ అనమాట వీళ్ళ దగ్గర సొంతం ప్రత్యేకంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇటీవల రోజులుగా కుంభరాశి వారు అనిశ్చ అనిశ్చిత స్థితిలో ఉన్నారనమాట. కొన్ని పాత విషయాలు తలెత్తుతాయి. కుటుంబంలో చిన్న ఉద్రిక్తత ఉద్రిక్తత కూడా ఉంటుంది. ఆర్థికంగా లేదా వ్యక్తిగతంగా ఒత్తిడిగా కనిపిస్తూ ఉంటారు. పరిస్థితి ఉంద ఉంటుందన్నమాట. ఇప్పుడు అక్టోబర్ ఇరవై ఒకటి తప్పకుండా రాత్రి ఒక్కసారిగా మలుపు తిప్పబోతున్నాడు. జ్యోతిష పరంగా చూసుకుంటే చంద్రుడు ఈ యొక్క కుంభరాశి వారిలో శని కుంభావతిగా గృహం స్వగృహంలో ఉండడం వలన మీరు ముఖ్యమైనటువంటి రోజుగా మారుతుందని మనం ప్రధానంగా అర్థం చేసుకోవాలి. అయితే మనం జరుగుతున్న పరిస్థితి అంతా కూడా మీ యొక్క గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరుగుతుంది. దయచేసి వివరంగా వినండి, ఆ తర్వాతే ఆలోచించండి.
అయితే మీ యొక్క ప్రధానమైనటువంటి ఈ యొక్క మంగళవారం రోజు రాత్రి ఇంట్లో ఏం జరుగుతుందంటే ప్రధానంగా చూస్తే రాత్రి ఎనిమిది గంటల నుండి పదిన్నర వరకు అనమాట. మధ్యలో ఏదో ఒక అనుకోని సంఘటన అయితే తప్పకుండా జరుగుతుంది. ఒక కుటుంబ సభ్యుడు లేదా మీకు దగ్గరైనటువంటి అంటే వ్యక్తి దాచిన విషయం మీకు తప్పకుండా చెప్తారండి. అంటే ఆ విషయం అనేది బట్టబయలు అవుతుందన్నమాట, తెలిసిపోతుందన్నమాట. ఆ దాచిపెట్టిన విషయం మొత్తం కూడా మీకు తప్పకుండా చెప్తారు లేదా బయటపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. మొదట మీరు అసలు నమ్మలేరనమాట. కానీ ఆ మాట వెనుక సత్యం ఉంది. రాత్రి ఇంట్లో జరిగినటువంటి పరిణామం ఒక కొత్త ప్రారంభానికి మార్గం చూపుతుంది. కానీ ఆ యొక్క సత్యం విన్న క్షణంలో మీ గుండె తడబడుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ యొక్క ముఖ్యమైనటువంటి ట్విస్ట్ ఏంటంటే కనుక అనేది భావోద్వేగానికి సంబంధించినదని చెప్పుకోవచ్చు అనమాట. ఇది ఒక గురించో లేదంటే ఎంతో కానీ ఇది ఒక ప్రధానంగా ఒక వ్యక్తి గురించి వీరికి ఎంతో దగ్గరగా ఉన్నవారు లేదంటే స్త్రీ కూడా అయి ఉండవచ్చు. కానీ వీరికి ఏదో ఒక విషయంపై తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. ఆ వ్యక్తి రాత్రికి మీ ముందు నిలబడి తాను దాచుకున్న నిజం తప్పకుండా చెప్తారనమాట. ఆ మాటలు మీ జీవితాన్ని కదిలిస్తాయి. కానీ అదే మీ హృదయానికి విముక్తి కూడా అవుతుందన్నమాట. కొందరిని ఇది స్నేహము లేదా ప్రేమ పునరాగమనం కూడా అవుతుందన్నమాట. మరి మరికొంతమందికి మీ కుటుంబంలో బంధం పునర్మిళితం అవడానికి కూడా కావచ్చు. అయితే ఆ ట్విస్ట్ అనేది ఆ యొక్క వ్యక్తి వల్లే వస్తుంది. ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఎప్పుడు నిశ్శబ్దంగా ఉన్నా కానీ మీ గురించి చింతించే వ్యక్తే వ్యక్తి అలాగే ప్రత్యేకంగా చెప్పాలంటే అతను లేదా ఆమె సోదరుడు లేదా జీవిత భాగస్వామి లేదా ఒక పాత మిత్రుడు కూడా కావచ్చు అనమాట. రాత్రికి తప్పకుండా మీ ఇంటికి వచ్చి లేదా ఫోన్ కాల్ అయినా చేస్తారు. ఆ సంభాషణలో మీరు ఊహించని విషయం తప్పకుండా బయటపడుతుందండి. ఆ వ్యక్తి చెప్పబోయే సత్యం మీ యొక్క జీవితాన్ని మార్చేస్తుందని ప్రధానంగా చెప్పాలి. అసలు ఈ యొక్క వ్యక్తి చెప్పే మాటలు మీకు క్రితంలో ఎప్పుడో దాచుకున్న విషయాలు కూడా బయటపడడమే చాలా ప్రత్యేకమైనటువంటి ట్విస్ట్గా మారిపోతుందన్నమాట. అయితే మీకు ప్రధానంగా ఈ ట్విస్ట్ ఇప్పుడే రావడానికి గల కారణం ఏంటంటే జ్యోతిష్యపరంగా చూసుకుంటే ఈ యొక్క మంగళవారం రోజు చంద్రుడు శనికేతువు త్రికోణ యోగం ఏర్పడుతుంది. ఇది గత జన్మ సంబంధం పునరుద్ధరణ యోగం లాంటిదన్నమాట. అలాగే అంటే పాత బంధం, పాత సత్యం, పాత బాధ ఇప్పుడు మళ్ళీ ఎదురుపడే అవకాశం ఉందని, సమయం ఉందని అంటే ఒక ముక్కలో చెప్పొచ్చు. అయితే విధి యొక్క రాతను ఎప్పుడు కూడా మనం ఎదిరించలేమనే సత్యం ద్వారా విముక్తి ఈ యొక్క దినం వీరికి పాత ఒత్తిడులను తొలగించడానికి ఇదే ఒక ముఖ్యమైనటువంటి సరైనటువంటి సమయం. కాబట్టి మీకు ప్రధానంగా ఈరోజు ఈ యొక్క విషయం బయటపడడం తప్పకుండా జరుగుతుంది. అయితే ఈ యొక్క పరిస్థితి ఈ యొక్క బయటపడడం ప్రధానంగా కొన్ని లాభాలు కూడా ఉంటాయన్నమాట. పాత బంధం బలపడుతుంది. ఇంట్లో ఉన్నటువంటి అపార్థాలు పూర్తిగా తొలగేందుకు ప్రధానంగా ఆస్కారం అనేది కల్పిస్తుంది. అలాగే మీ యొక్క మనసు తల తేలికగా కూడా అవుతుందండి. మీరు కొత్త దిశలో కొత్త మార్గంలో ఇప్పటి నుండి ప్రశాంతంగా అన్నిటిలో ముందుకు వెళ్ళడానికి కూడా ఇది ఒక అవకాశాన్ని అయితే ఇస్తుందని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఆర్థికంగా కూడా కొత్త అవకాశం వచ్చే సూచనలు అయితే చాలా బలంగా ఉన్నాయండి. అలాగే నష్టాలు కూడా ఉన్నాయన్నమాట. ఈ యొక్క పరిస్థితి వల్ల మీకు కొన్ని నష్టాలు కూడా జరగబోతున్నాయి. అవి ఏమిటని మనం ఒకసారి చూస్తే మొదటి మొదట క్షణంలో అంటే షాక్ లేదా అయోమయం పెద్ద స్థాయిలో కలగవచ్చు అనమాట.
అంటే పాత బాధలు తిరిగి మేల్కొనవచ్చు. మీరు చెప్పే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఇంట్లో చాలా ప్రధానంగా ప్రభావం చూపించే అవకాశం కూడా చాలా బలంగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అయితే మీకు వీటిలో ఎప్పుడు కూడా చెడు జరుగుతుందా? కేవలం మంచి జరగడం కోసం కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు కూడా మీరు పాటించవలసినటువంటి అవసరం అయితే చాలా చక్కగా ఉంటుంది. ఇవి పాటిస్తే మీరు పెద్ద సమస్యల నుండి కూడా తప్పించుకోవడం. అది ఏంటని చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు రాత్రి ఎనిమిది గంటల తర్వాత అసలు కోపంతో మాట్లాడవద్దండి. అలాగే మీ ముందు మీ ఎవరైనా కానీ అంటే కోపం వచ్చినా కానీ ప్రతి ప్రతి మాటకి ఓపెన్ మైండ్తో మీరు తక్కువ అంచనా వేయొద్దండి. ఆ యొక్క రోజు ఓం నమఃశివాయ అనేటువంటి ఈ పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తప్పకుండా జపించుకోండి. ఇంట్లో సాయంత్రం దీపం వెలిగించి మీరు పసుపు నెయ్యి ఉపయోగించి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి అనే విషయాన్ని మీరు ప్రధానంగా గుర్తుంచుకోండి. మొత్తానికి జీవితంలో కొన్ని రాత్రులు మన కళ్ళలో నీళ్లు తెప్పిస్తాయి, కానీ అదే నీళ్లు మన హృదయాన్ని శుభ్రం కూడా చేస్తాయన్నమాట. ఈ యొక్క అక్టోబర్ ఇరవై ఒకటి మంగళవారం రోజు మీకు ఈ యొక్క మంగళవారం రోజు తప్పకుండా కుంభరాశి వారికి ఒక ట్విస్ట్ మాత్రమే కాదు, ఒక మలుపు కూడా జరుగుతుందని మీరు గమనించండి. రాత్రి మీ ఇంట్లో జరిగేది తప్పకుండా కొత్త ప్రారంభం అవుతుందన్నమాట. ఆ వ్యక్తి చెప్పిన మాటలు మీకు ముందుగా కఠినంగా అనిపించినా చాలా ప్రత్యేకంగా అనిపిస్తాయి. తర్వాత ఈ యొక్క కుంభరాశి వారి ఆలోచనలో జన్మించిన వారు నిజం ద్వారా తప్పకుండా రేపటి రోజున కొన్ని సంఘటనల గురించి తెలుసుకుంటారనమాట. ఇంకా ఏదైనా సరే అండి, రేపటి రోజున మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి పరిణామాలు జరగబోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా అమ్మవారి పూజ చేసుకున్నట్లయితే కూడా మీకు అద్భుతంగా ఈరోజు చాలా బాగా కలిసి వస్తుందండి. అమ్మవారిని ఆవినేతి ఆవునేతితో దీపాన్ని వెలిగించండి. అమ్మవారికి ఆ దీపంలో ఒక యాలక్కాయల వంగం కానీ, అలాగే అమ్మవారి ముందు గవ్వలను, అమ్మవారికి గవ్వల శబ్దం వినిపించేలాగా గవ్వలతో కాసేపు అమ్మవారి ముందు గవ్వల ఆటను కూడా ఆడండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి గవ్వలతో మీరు రోజైతే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆ శబ్దం మీకు ఏ విధంగా వస్తుందంటే అమ్మవారి రోజున ఇంట్లో కొలువై ఉంటుందన్నమాట. ఆ యొక్క శబ్దాన్ని తప్పకుండా చేయండి. ఈరోజు ప్రయాణాలు కూడా చాలా మంచిదండి. దేవాలయ దర్శనాలు చేసుకుంటారు. లక్ష్మీనారాయణుల యొక్క ఆలయం దర్శనం కూడా ఈరోజు చాలా శ్రేయస్కరం. అయితే ఒక ట్విస్ట్ మాత్రమే కాదండి, ఒక మలుపు కూడా మీ జీవితంలో రాబోతుందని గమనించండి. ఇంట్లో జరిగినటువంటి భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొత్త ప్రారంభం మీ జీవితం మొదలు మొదలవుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి ఆ వ్యక్తి చెప్పినటువంటి మాటలు కఠినంగా అనిపించినా మీకు ప్రత్యేకించి మంచిగా రిలీఫ్ని ఇస్తాయన్నమాట. కాబట్టి ఈ రాశివారు ఆలోచన పరుడు. అలాగే మీకు ఖచ్చితంగా విషయానికైతే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మరి జాగ్రత్తగా తెలుసుకుంటారనమాట. ఈ విషయం దగ్గర అనవసరంగా వాదనలకు గురి కాకండి. అలాగే మీ జీవితంలో తప్పకుండా మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొత్త ప్రారంభం మీ జీవితంలో మొదలవబోతుందండి. కాబట్టి ఇప్పుడు చెప్పినటువంటి మాటలు కఠినంగా అనిపించినా మీకు ప్రత్యక్షంగా మంచిగా రిలీఫ్ని అయితే ఇస్తాయన్నమాట. కాబట్టి ఈ రాశివారు మంచిగా ఆలోచన పరుడు. అలాగే మీకు ఖచ్చితంగా ఏ విషయాన్నైనా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారండి. మీతో గొడవ పడడం, తిరిగి మరలా రాజీ పడడం ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున జరుగుతాయి. కాబట్టి ఏ విషయాన్నైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఈ రోజు నూతన వ్యక్తుల యొక్క పరిచయాలు కూడా మీకు కలుగుతాయి. కాబట్టి బయటికి వెళ్ళినప్పుడు అయితే తప్పకుండా ఆ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఏదైనా కానీ మీకు తెలియనటువంటి ఆపదలు కలగవచ్చు. అంటే మీకు సంబంధించినటువంటి లోతైన విషయాలకు మీరు పంచుకోవడమే మంచిది, పంచుకోకపోవడమే మంచిదన్నమాట. వ్యాపారంలో కొంచెం జాగ్రత్త అనేది అవసరం. సానుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కానీ ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం తప్పద్రోవ అనేది పట్టకండి. మానసిక ప్రశాంతత మరియు ఎక్కువగా బలపడుతుందన్నమాట మీకు. రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉండడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.